సభకు జైభీములు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి నిన్న సోదరుడు మందకృష్ణ ఒక మీడియా సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ, మాలల మనువాదులు ఉమ్మడిగా ఉన్నప్పుడు దోచుకున్నారు, మాదంతా దొబ్బు తిన్నారు, వాళ్ళ పిల్లల్ని మాకెవరని చెప్పి మాలలను ఉద్దేశించి ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. దీని మీదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈయన మాట్లాడినటువంటి మాటలకు కౌంటర్ ఇవ్వటం జరుగుతుంది. అయితే వాస్తవంగా ముప్పై సంవత్సరాల పోరాట అనుభవం ఉన్నటువంటి మందకృష్ణ మాలలంటే ఏంటో, what is what అని ఆయనకు పూర్తిగా మాలల వ్యవహారం తెలిసి కూడా కేవలం అనాలని మాట్లాడాలని మాత్రమే మాట్లాడుతున్నాడు. అసలు వాస్తవంగా ఏం జరుగుతుందంటే, నిద్రలేసిన కానించి మళ్ళా నిద్రపోయిన దాకా సభలో సమావేశాల్లో, మీడియా సమావేశాల్లో లేదా పత్రికల్లో, డిబేట్లలో నిద్రలేసిన కానించి మాలల వ్యవహారమే ఈయనకి. ఇక్కడ ఏం జరుగుతుంది? మాలవాడు అంటే ఏంటి అసలు? ఈ మాలవాడు వీడికి సెంటు భూమి కూడా ఉండదు. మరి రెక్కల కష్టంతో, చెమటతోటి, రక్తంతో గుండెలు పగిలేలా వర్షం అనకుండా, చలి అనకుండా, రాత్రి అనకుండా గుండెలు పగిలేటటువంటి కష్టం చేసి, ఈ కష్టం చేసినటువంటి డబ్బులు డబ్బుతోటి ఇంటికి తీసుకెళ్ళి భార్య బిడ్డలను పోషించుకొని మిగిలినవిని పక్కన వాడికి సహాయం చేసేటటువంటి గుణం కలిగినటువంటి వాడు మాలోడు. ఇది మాలోడు చరిత్ర. అయితే ఈ మాల మా మాలోడు ఏమనుకుంటాడంటే, నేను రెక్కల కష్టంతో, చెమటతోటి, రక్తంతో గుండెలు బద్దలు కొట్టుకునేటటువంటి చాకరీ చేస్తున్నాను. ఇలాంటి చాకరీని, ఇలాంటి పనిని, భయంకరమైనటువంటి పనిని నా బిడ్డ కూడా చేయకూడదు. కాబట్టి అంబేద్కర్ గారు ఆలోచన విధానం ప్రకారం, ఆయన చెప్పినటువంటి మార్గం ప్రకారం నా బిడ్డని కష్టపడి చదివించాలని చెప్పి ఆయన ఆ రోజుల్లో ఇరవై సంవత్సరాల క్రితం మా మాలోళ్ళు ఏం చేసేవాళ్ళంటే, కిరసనాయలు దీపాల ముందు, కిరసనాయలు లాండ్రల ముందు రాత్రి పగలు మా పిల్లలను కష్టపడి చదివించేవాళ్ళు. ఈ కష్టపడి చదువుకున్నందువలన ఆ రోజుల్లో మాకున్నటువంటి రిజర్వేషన్ కోటాలు పది పదిహేను శాతం ఉంటే, ఈ పదిహేను శాతంలో పోటీతత్వంతో పోటీ పడి మాదిగల కంటే ఒకటో రెండో ఉద్యోగాలు ఎక్కువ తెచ్చుకున్న మాట వాస్తవమే. అది కష్టపడి చదువుకుని తెచ్చుకున్నాను. అయితే మాదిగ సోదరులకి కుల వృత్తులు ఉన్నాయి. వీళ్ళు చెప్పులు కొట్టడమో, దున్నమాసం అమ్ముకోవటమో, డప్పులు కొట్టుకోవటమో ఇలాంటి కుల వృత్తులు ఉన్నప్పుడు వీరు పనికి వెళ్ళరు.
వీరు ఈ కులవృత్తులు చేసుకుంటూ మరి జీవనం సాగిస్తూ చదువుకు కొద్దిగా వెనకడుగు వేయటం జరిగింది ఆ రోజుల్లో. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎస్సీ ఉపకులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు మరి ప్రతి ఒక్కరు ఒకరికొకరు పోటీ పడుతున్నారు. ఎవరికి ఎవరు తీసిపోకుండా సమానంగా చదువుకుంటున్నారు, ఎవరు వెనకడుగు లేదు. ఇప్పుడు ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు. నేను చెప్పేది ఇరవై సంవత్సరాలకి అవతల విషయం. అయితే వాస్తవంగా ఇక్కడ ఒకటే గమనించుకోవాలా, ఈరోజు మందకృష్ణ కూతుర్ని మా మాల సోదరుడికి ఇచ్చి పెళ్లి చేయటం జరిగింది. మేము ఎక్కడ మేము ఎక్కడ దోచుకుంటున్నామో, ఎవరి సొమ్ము దోచుకుంటున్నామో, ఎవరు అబ్బు సొమ్ము దోచుకుంటున్నామో, ఎవరి జేబులో దోచుకుంటున్నామో మీరు వచ్చి చూపించాల. వాస్తవంగా రెక్కల కష్టం మీద బతికేటటువంటి మేము ఎవరు దోచుకున్నాం? నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు నిజాయితీ పరుడు అయితే రా, వచ్చి చూపి ఎవరు దోచుకున్నామో. రావు, నువ్వు చూపిలేవు, ఏం లేదాడా మేము దోచుకున్నది. అయితే ఈ సమాజంలో మీరు చెప్పులు కుట్టేటటువంటి వృత్తిలో, ఆ తర్వాత దున్నమాసం కోసేటటువంటి వృత్తిలో, మరి డప్పులు కొట్టేటటువంటి వృత్తిలో మేము ఎక్కడైనా జొరబడ్డామా? మీరు దున్నపోతులను కోసి మాంసం కోలేసి అమ్ముతుంటే ఆ రోజుల్లో ఆ మాంసం మేము తిని మీ యొక్క వ్యాపారాలని అభివృద్ధి చేశాం. ఈరోజు అందరు తింటున్నారు. ఆ రోజుల్లో మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి వాస్తవంగా మేమే. మీరు చెప్పులు కుట్టేటటువంటి వృత్తిలో ఈరోజు చెప్పులు కుట్టేటటువంటి వ్యాపారాన్ని యథాను యోధులైనటువంటి అగ్రకులానికి చెందినటువంటి వారు బాటా, పారగన్, ఆ చుక్కపల్లి రామయ్య ఇలాంటివి యథాను యోధులు కోటీశ్వరులు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టి మీ వృత్తులకు జొరబడి కోట్లు సంపాదించుకుంటే వాళ్ళని ఏమనలేక వాళ్ళ దగ్గర కమిషన్లకు కకృతిపడి ఆడలేక మధ్యలో మీద పడ్డట్టు మా మాలల మీద పడతారు. మరి మీ డప్పులు కొట్టేటటువంటి వృత్తులకి మేమేమైనా వచ్చామా? మీకున్నటువంటి జోగిని వ్యవస్థ కానీ, మాతంగని వ్యవస్థ కానీ, మరి ఇలాంటి వ్యవస్థలకి మేము అడుగుపెట్టామా? మేము ఎక్కడా కూడా మీ యొక్క వృత్తుల్లోకి అడుగులు పెట్టలా. వాస్తవంగా ఏం జరుగుతుంది ఈ ముప్పై సంవత్సరాల నుంచి? మీరు ఏం మాట్లాడుతున్నారు మాలల్ని? త్రాసుభావం వస్తే ఎదురొస్తే వదిలేయండి, మాలోడు ఎదురొస్తే నరికేయండి అని మీరు అన్న మాటలా కాదా? ఇవి వాస్తవాలా కాదా మందకృష్ణ? మరి అంతేకాకుండా మా మా మాకున్నటువంటి అవకాశాలను దొబ్బేస్తున్నారు, దోచుకుంటున్నారు. మా అవకాశాలను మీరు దోసుకోకపోతే మీ ఇళ్లలో ఆడవాళ్ళని వ్యభిచారం చేయించుకొని బతకొచ్చు కదా అని నీచాతి నీచంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి మాటలు మీ కాదా మందకృష్ణ? అయితే మేము ఎప్పుడు కూడా ఈ ముప్పై సంవత్సరాల నుంచి మేము మాలలం కానీ మాల ఉపకులాలు కానీ మా నాయకులు ఎవరైనా కూడా మాదిగల్ని విమర్శించినటువంటి దాఖలు లేవు. మరి ఎక్కడ కూడా తోలనాడినటువంటి దాఖలు లేవు, ఎక్కడ కూడా దుర్భాషలు అన్నటువంటి దాఖలు లేవు. మేము విమర్శించము, కేవలం సోదరభావంతో వీళ్ళు మా సోదరులని మాత్రమే సంబోధిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశానికి దార్శనికుడైన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రక్తపు బొట్టుతోటి పునిగిపుచ్చుకునే ఆయన వారసులం మేము. ఈ దేశంలో మరి న్యాయం కోసం మేము పోరాటం చేస్తాం, ధర్మం కోసం పోరాటం చేస్తాం. అక్కడ మాకు న్యాయం జరగకపోతే ఈ దేశంలో మరి సుప్రీం అయినటువంటి రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటా పోతాం. అంతేగాని ఎప్పుడు కూడా మాదిగలను మేము చులకన భావంగా చూసినటువంటి దాఖలు లేవు. అయితే వాస్తవంగా మీరు ఈరోజు మందకృష్ణ నువ్వు చేసేటటువంటి పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి, నీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి, నిన్ను ఒక పావుగా ఉపయోగించుకున్నారు కాబట్టి ఈరోజు రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా మరి వర్గీకరణ చేశారే కానీ అది రాజ్యాంగం ప్రకారం శాస్త్రీయం కాదని నీకు కూడా తెలుసు. అయితే మేము నీ పన్నాగాలు పన్ని వర్గీకరణ అయింది, మేము పోరాటాలు చేసుకుంటున్నాం. మా పోరాటాలు ఫలిస్తే వర్గీకరణ విఫలమైద్ది, లేకపోతే మేము అలాగే చేసుకుంటాం. అంతేగాని మిమ్మల్ని ఏమైనా అన్నామా? ఏమి అనలా. అయితే ఈ దేశంలో ఎక్కడైనా కూడా ఒక గ్రామంలో ఈ గ్రామానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి రెడ్డి ఆయన కానీ, కమ్మాయన కానీ, బేపనాయన కానీ, కుమ్మరాయన కానీ, కమ్మరాయన కానీ, యానాదాయన కానీ, ఎరుకలాయన కానీ ఎవరికైనా ఒకే బడి ఉంటుంది, ఒకే గుడి ఉంటుంది, ఒకే శ్మశానం ఉంటుంది, ఒకే కళ్యాణ మండపం ఉంటుంది ఈ కులాలన్నింటికి, నేను చెప్పినటువంటి కులాలకి. అయితే అదే గ్రామంలో మాలపల్లికి మాలబడి, మాదిగపల్లికి మాదిగబడి, మాలపల్లికి మాలగుడి, మాదిగపల్లికి మాదిగుడి, మాలపల్లికి మాల శ్మశానము, మాదిగపల్లికి మాదిగ శ్మశానము. చచ్చిన తర్వాత కూడా మీ హద్దుల్లోకి, మీ మీ యొక్క భాగాల్లోకి మేము రావట్లా. ఇంకా ఎక్కడ మేము మిమ్మల్ని దోచుకుంటుంది చెప్పండి? దోచుకుంటున్నారు, దోచుకుంటున్నారు. ఎందుకు మాట్లాడతారు మీరు ఇలాగా? మీరు ఇంకా వర్గీకరణ అయిన తర్వాత అక్కడక్కడ చిల్లర చిల్లరగా ఉండేటటువంటి మాదిగ సోదర నాయకులు మా అకౌంట్లకు జొరబడి అసభ్యంగా మరి అనరాని మాటలతోటి మా మీద మరి ఎదురుదాడి చేస్తూ కౌంటర్లు వేస్తున్నారు. మా యొక్క సహనాన్ని పరీక్షించొద్దు. మా వాళ్ళు మరి ఒకరు మా వాళ్ళు ఏంటంటే మా నాయకులందరూ ఐకమత్యం లేక ఇగోలుకు పాలయ్యి ఒకరి మీద ఒకరు కౌంటర్లు వేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది కాబట్టి నువ్వు లేచిన కానించి, నిద్ర లేచిన కానించి మళ్ళీ నిద్రపోయిన దాకా మాలల మీద పడి ఈ విధంగా అనరాని మాటలతోటి మరి వీటికి కనీసం నువ్వేదన్నా చూపించగలవా? ఏమీ చూపించలేవు. ఇలాంటి మాటలు మాట్లాడినందుకు నీ విజ్ఞప్తిగా నిన్ను వదిలేస్తున్నాము. కాబట్టి మా అకౌంట్లో చేరి మమ్మల్ని కౌంటర్లు వేసే వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం, మీరు వాస్తవంగా బహిరంగ చర్చకు రండి. ఒక దగ్గర మీడియా సమావేశం పెట్టి కూర్చుందాం. ఎక్కడ ఎవరిది దొబ్బు తిన్నామో, మా పిల్లలు కష్టపడి చదువుకొని పదిహేను పర్సెంట్ మనకు వచ్చేటటువంటి రిజర్వేషన్ కోటాలో అక్కడ కూడా ప్రతిభను కనపరిచి ఉద్యోగాలు పొందారు.
అంతేగాని ఎవరు సొమ్ము దొబ్బారు, ఎవరు అబ్బు సొమ్ము దింబే దొబ్బారు, ఎవరు తాత సొమ్ము, ఎవరు జాగిరు, ఎవరు బొడ్లోది, ఎవరు అమ్మ మొగుడు సొమ్ము మా వాళ్ళు తీసుకోవాలా. ఇది కేవలం కష్టపడి చదువుకొని ప్రతిభతో మాత్రమే ఆ రోజుల్లో ఉద్యోగాలు పది ఉద్యోగాలు ఎక్కువ పొందితే పొంది ఉండొచ్చు సార్, దానికి మేము కూడా కాదంటలేదు. ఈ రోజుల్లో అందరూ సమానంగా చదువుకుంటున్నారు కదా, దీన్ని ఇదంతటిని పరిశీలించుకొని నిద్రలేసిన కానించి సభల్లో, సమావేశాల్లో, లేకపోతే మీడియా సమావేశాల్లో, పత్రికల్లో, డిబేట్లలో ఎందుకు మా మీద ఈ విధంగా మీరు గగ్గోలు పెట్టడం, అది సబబు కాదని. నువ్వు ముప్పై సంవత్సరాల పోరాట యోధుడివి, నువ్వు ఎక్కడి నుంచి పోరాటం చేసావు? దీనికి సామెత కూడా ఒకటి ఉంది, మరి అమ్మ పుట్టిల్లు మేనమాకు తెలీదా అనే సామెత కూడా ఉంది. మా వాళ్ళ ఇంట్లో తింటూ మా వాళ్ళ తరపున పోరాటాలు చేసుకుంటూ పోరాటాలు ఉద్యమాలు మా వాళ్ళ దగ్గర నేర్చుకుని నువ్వు ఈ స్థాయికి వెళ్ళావంటే మేము అభినందిస్తున్నాం. అంతేగాని సోదరుడుగా నువ్వు ఈ విధంగా మమ్మల్ని మరి ఎట్లంటే అట్లా మాట్లాడటం మరి సబబు కాదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.